అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అజాన్ చెప్పేవారు. హజ్రత్ మావియా బిన్ అబూ సుఫియాన్ రదియల్లాహు అన్హు కథనం: దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్తుండగా నేను ఇలా విన్నాను, అజాన్ చెప్పేవారి మెడ ప్రళయదినాన అందరికంటే ఎత్తుకు ఉంటుంది. సహీహ్ ముస్లిం. హజ్రత్ అబూ సయీద్ ఖుద్రీ రదియల్లాహు అన్హు ఒక వ్యక్తిని చూసి, నీకు మేకలు అంటే మరియు అడవి ప్రాంతాలంటే ఎంతో ఇష్టమున్నట్టుగా ఉంది. నీవు ఒకవేళ మేకలు మేపుతుండగా లేక అడవి ప్రాంతాలలో ఉండగా నమాజు సమయం వస్తే అజాన్ బిగ్గరగా చెప్పు. ఎందుకంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్తుండగా నేను ఇలా విన్నాను, అజాన్ చెప్పేవారి కేకలను మనుషులు మరియు జిన్నులు మరే విషయాలైతే వింటాయో వారందరూ ప్రళయదినాన అతనికై సాక్ష్యం ఇస్తారు. బుఖారీ, ముస్లిం. ఇలాంటి విషయాలు ప్రతిరోజు తెలుసుకోవడం కోసం ISV అని యాప్ని ప్లే స్టోర్ ద్వారా ఇన్స్టాల్ చేసుకోండి.